King Charles III. So King Charles III ఇటీవల వార్తల్లో నిలిచారు. ఎందుకంటే సో బ్రిటన్కి సంబంధించిన కరెన్సీ ఉంటుందిగా, బ్రిటన్ సంబంధించిన కరెన్సీ పైన ఇంతకుముందు ఎలిజబెత్ రాణి బొమ్మ ముద్రించినవారు. సో ఇప్పుడు రాబోయే కరెన్సీ పైన ఎవరి చిత్తరు లేదా బొమ్మలను ముద్రించబోతున్నారంటే కింగ్ చార్లెస్ త్రీది. సో 1960 నుంచి ఇప్పటి వరకు ఎలిజబెత్ రాణి టూది కరెన్సీ పైన బొమ్మ ఉండేది. కానీ ఇప్పుడు ఎవరి బొమ్మ రాబోతుంది అంటే కింగ్ చార్లెస్ త్రీ. సో దీనికి సంబంధించినటువంటి నమూనాలను బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ యొక్క governor Andrew Bailey, chief cashier and executive director Sarah John ఈ కొత్త నోట్ల నమూనాలను ఎవరికి ఇవ్వడం జరిగిందంటే కింగ్ చార్లెస్ త్రీకి ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ రాబోయే నోట్ల పైన బ్రిటిష్లో ఎవరి బొమ్మలను ముద్రించబోతున్నారంటే కింగ్ చార్లెస్ త్రీ. ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే 1960 నుండి రీసెంట్ వరకు ఎలిజబెత్ రాణి 2 యొక్క బొమ్మలు వాటిపైన ఉండేవి కరెన్సీ పైన.